మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల 16 నుండి ధనుర్మాసం స్టార్ట్ అవ్వబోతోంది. అయితే ఈ ధనుర్మాసంలో స్త్రీలు ప్రాణం పోయినా ఈ 5 పనులు చేయకూడదు. కాదని ఈ తప్పులు చేస్తే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు, లేనిపోని కష్టాలు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ధనుర్మాసం ఆధ్యాత్మికంగా ఎంత విశిష్టమైనదో నియమాల ప్రకారంగా అంత కఠినమైనది కూడా. మన పెద్దలు చెప్పిన మాటల ప్రకారం ఈ మాసంలో చేసే చిన్న తప్పు కూడా ఏడాది పొడవునా చేసిన పూజా ఫలితాన్ని నీరు గార్చేస్తూ ఉంటుంది. అందుకే ఈ మాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు అని శాస్త్రం హెచ్చరిస్తోంది. మరి ఇంతకీ ధనుర్మాసంలో ఏ పనులను అస్సలు చేయకూడదు, తెలియక చేస్తే ఎటువంటి కష్టాలు వస్తాయి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ మాసంలో తప్పనిసరిగా చేయాల్సిన పనులు ఏమిటి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ కంటబడింది అంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంటబడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఇక విషయంలోనికి వస్తే ధనుర్మాసం అంటేనే భక్తి భావానికి, విష్ణు ఆరాధనకు అత్యంత ప్రీతికరమైన సమయం. సూర్యుడు ధనురాశిలోనికి ప్రవేశించినప్పటి నుంచి భోగి పండు వరకు ఉండే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ఇది దేవతలకు బ్రహ్మ ముహూర్తం లాంటిది. అంటే మనకు ఒక సంవత్సరం దేవతలకు ఒకరోజు అయితే ఈ ధనుర్మాసం వారికి తెల్లవారుజాము 4 గంటల సమయం అన్నమాట. మనం ఉదయాన్నే లేచి ఎంత పవిత్రంగా ఉంటామో దేవతలు కూడా ఈ సమయంలో నిద్రలేచి భక్తులను అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటారు. అందుకే ఈ మాసంలో చేసే పూజలు, జపాలు 1000 రెట్ల ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. సాక్షాత్తు భూదేవి అవతారమైన గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకోవడానికి ఈ మాసంలోనే కఠినమైన వ్రతాన్ని ఆచరించింది. విష్ణువును నిద్రలేపడానికి పడే ఆరాటమే ఈ మాసమంతా కనిపిస్తుంది. ఇంతటి పవిత్రమైన మాసంలో మనం తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల దరిద్రం చుట్టుకునే ప్రమాదం ఉంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందుగా ఈ మాసంలో తప్పనిసరిగా చేయాల్సిన పనుల గురించి తెలుసుకుందాం. ధనుర్మాసం మొదలైన రోజు నుంచి ముగిసే వరకు ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. తలస్నానం చేసి ఇంటి ముందు కల్లాపి చల్లి రంగురంగుల ముగ్గులు వేసి ఆ ముగ్గుల మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి వాటిని బంతిపూలతో అలంకరించాలి.
ఆ గొబ్బెమ్మలు సాక్షాత్తు కృష్ణుడికి, గోపికలకు ప్రతీక. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఈ పని చేయటం వల్ల వారికి మంచి భర్త లభిస్తాడని, పెళ్ళైన వారికి సౌభాగ్యం నిలుస్తుందని నమ్మకం. స్నానమాచరించిన తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం చేయటం లేదా వినటం, గోదాదేవి రచించిన తిరుప్పావై పాసురాలను పఠించటం తప్పనిసరి. సాయంత్రం వేళ విష్ణు ఆలయానికి వెళ్ళి దీపారాధన చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. ఈ నెల రోజులు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. దేవుడికి పొంగలి లేదా దద్దోజనం నైవేద్యంగా పెట్టాలి. ఇవన్నీ పుణ్యాన్ని పెంచే పనులు. అయితే పుణ్యం రాకపోయినా పర్వాలేదు, కానీ పాపం మాత్రం మూటగట్టుకోకూడదు. అందుకే ఈ మాసంలో అస్సలు చేయకూడని పనుల గురించి ఇప్పుడు మనం చాలా వివరంగా తెలుసుకుందాం. ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. అంటే లౌకిక శుభకార్యాలకు ఈ మాసం పనికిరాదు. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఆస్తి కొనుగోలు చేయటం వంటివి ఈ నెలలో చేయకూడదు. కేవలం భక్తి మార్గానికి మాత్రమే ఈ సమయం కేటాయించాలి. ముఖ్యంగా స్త్రీలు తమ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే కొన్ని వస్తువులను పొరపాటున కూడా ఈ మాసంలో ఇతరుల చేతికి ఇవ్వకూడదు. మన పెద్దల మాట ప్రకారం ధనుర్మాసంలో సంధ్యా సమయంలో కానీ లేదా ఈ నెలలో ఎప్పుడైనా సరే ఉప్పు, మిరియాలు, గుడ్లు, కర్పూరము, శనగపిండి వంటి వస్తువులను పొరుగువారికి కానీ బంధువులకు కానీ చేతికి ఇవ్వకూడదు. ముఖ్యంగా ఉప్పు, కర్పూరము, శనగపిండి లక్ష్మీప్రదమైన వస్తువులు. వీటిని ఈ పవిత్ర మాసంలో బయటకు పంపిస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యము, ధనలక్ష్మి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రం చెప్తోంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు, అప్పుల పాలవుతారు అని హెచ్చరించడానికి ప్రధాన కారణం ఇదే. మనం ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవట్లేదు అంటే దానికి కారణం ఇలాంటి చిన్న చిన్న అజాగ్రత్తలే. అలాగే ఈ మాసంలో భార్యాభర్తల బంధం విషయంలో కూడా కఠిన నియమాలు ఉన్నాయి. ధనుర్మాసం మొత్తం భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఇది కేవలం శారీరక దూరమే కాదు, మానసిక నిగ్రహం కూడా. ఈ సమయం దైవారాధనకు కేటాయించింది కాబట్టి సాంసారిక సుఖాలకు దూరంగా ఉండండి. మనసును భగవంతుడి మీద లగ్నం చేయాలి. గోదాదేవి అంతటి నిష్ఠతో వ్రతం చేసింది కాబట్టే ఆమెకు రంగనాథుడు భర్తగా లభించాడు. కాబట్టి ఈ నెలలో దాంపత్య సుఖానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఒకవేళ ఈ నియమాన్ని ఉల్లంఘిస్తే అది దైవాపచారంగా పరిగణించబడుతుంది మరియు పుట్టబోయే సంతానంపై కూడా ఆ ప్రభావం ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఈ మాసంలో చాలామంది చేసే పెద్ద తప్పు పగటి నిద్ర. ధనుర్మాసం మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ పగలు నిద్రపోకూడదు. సూర్యోదయానికి ముందే నిద్రలేవటం ఎంత ముఖ్యమో పగలు నిద్రపోకుండా ఉండటం కూడా అంతే ముఖ్యం. పగటి నిద్ర వల్ల ఆయుష్ తగ్గుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండడానికి ఇష్టపడదు. అనారోగ్యంతో ఉన్నవారు, బాగా వృద్ధులు, చిన్నపిల్లలకు మాత్రమే దీని నుంచి మినహాయింపు ఉంటుంది తప్ప ఆరోగ్యంగా ఉన్న స్త్రీలు, పురుషులు పగలు నిద్రపోతే దరిద్రాన్ని ఆహ్వానించినట్లే. అలాగే రాత్రిపూట కూడా మరీ ఆలస్యంగా నిద్రపోకూడదు. ఎందుకంటే మళ్ళీ తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో లేవాలి కాబట్టి త్వరగా పడుకోవటం అలవాటు చేసుకోవాలి. మరో ఆసక్తికరమైన కానీ చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే హరిదాసులను అగౌరవపరచటం. ధనుర్మాసంలో ఉదయాన్నే హరిదాసులు తంబూరా మీటుతూ కాళ్లకు గజ్జెలు కట్టుకుని హరిలో రంగ హరి అంటూ ఇంటి ముందుకు వస్తారు. వారు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు స్వరూపం. కనీసం ఒక గుప్పెడు బియ్యమైనా సరే వారి అక్షయ పాత్రలో వెయ్యాలి. అలా కాకుండా వారిని విసుక్కోవటము, చిల్లర లేదు వెళ్ళు అని కసురుకోవటం లేదా అస్సలు పట్టించుకోకుండా తలుపులు వేసుకోవటం వంటివి చేస్తే అది మహాపాపం. హరిదాసు నెత్తి మీద ఉండే గుమ్మడికాయలో సాక్షాత్తు శ్రీకృష్ణుడు ఉంటాడని నమ్మకం. కాబట్టి మీ స్తోమత కొద్దీ ఎంతో కొంత దానం చేయాలి తప్ప వారిని వట్టి చేతులతో పంపకూడదు. ఆహారం విషయంలో కూడా ఇంకొన్ని కఠిన నియమాలు ఉన్నాయి. ఈ నెలలో రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని అంటే చద్దివి ఉదయం తినకూడదు. అలాగే ఉదయం వండిన వంటకాల్ని సాయంత్రం తినకూడదు. ఎప్పటికప్పుడు తాజా వంటక కార్యక్రమాలు జరగాలి. ఎందుకంటే ఈ మాసంలో మనం తీసుకునే ఆహారం కూడా నైవేద్యంతో సమానంగా పవిత్రంగా ఉండాలి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నెలలో విస్తరాకులో లేదా అరటి ఆకుల్లో భోజనం చేయటం చాలా శ్రేష్టమని చెప్తూ ఉంటారు. కంచాల్లో తినటం అంటే ఆకుల్లో తినటం వల్ల విష దోషాలు పోయి ఆరోగ్యం కలుగుతుంది, పుణ్యం కూడా వస్తుంది. అలాగే ఈ నెలలో సొరకాయ, గుమ్మడికాయ వంటి వాటిని ఆహారంలో ఎక్కువగా తీసుకోకూడదు. వాటిని దానానికి ఎక్కువగా వినియోగించుకోవాలి. అలాగే ఈ నెలలో పూలను కొనేటప్పుడు కానీ మాల కట్టేటప్పుడు కానీ ఆ మాలను వాసన చూడకూడదు. మనం వాసన చూసిన పువ్వు ఎంగిలి పడినట్టు లెక్క. అలాంటి పూలను దేవుడికి పెడితే శపించినట్టు అవుతుంది తప్ప పూజించినట్టు కాదు. అలాగే వాడిపోయిన పూలను, పురుగులు కొరికిన ఆకులను దేవుడి పటాలకు పెట్టకూడదు. మహిళలు ఇంటి పనుల్లో చేసే మరో చిన్న తప్పు ఏమిటి అంటే రాత్రిపూట గిన్నెలు కడగకుండా షింకులో అలాగే వదిలివేయటం. ఇది సాధారణ రోజుల్లోనే దరిద్రం. ఇక ధనుర్మాసంలో అయితే మరీను. రాత్రి భోజనాలు అయ్యాక వంటగదిని శుభ్రం చేసి గిన్నెలు కడిగి పెట్టుకుంటేనే lakshmi kataksham ఉంటుంది. ఎంగిలి గిన్నెలు రాత్రంతా ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఉదయం లేవగానే ఆ ఎంగిలి గిన్నెల దర్శనం అరిష్టం. అలాగే ఉదయం లేవగానే అద్దంలో ముఖం చూసుకోకూడదు. ముందుగా అరచేతులు చూసుకోవాలి లేదా దేవుడి పటం చూపాలి. ఈ నెల రోజులు నోటి నుంచి అశుభపు మాటలు రాకూడదు. నా కర్మ, చచ్చాను, పీడ, దరిద్రం వంటి పదాలను కోపంలో కూడా వాడకూడదు. ఇంట్లో గొడవలు పడటము, పిల్లలను కొట్టటము, ఏడుపులు పెడబొబ్బులు వినిపిస్తే ఆ ఇంట్లో విష్ణుమాయ నిలవదు. ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా మంగళకరంగా ఉండాలి. ముఖ్యంగా ఆడవారు కంటి తడి పెట్టుకోకూడదు. ఎంత కష్టమొచ్చినా ఓర్పుతో ఉండాలి. ఈ నెల రోజులు నోటి నుంచి అశుభపు మాటలు రాకూడదు. నా కర్మ, చచ్చాను, పీడ, దరిద్రం వంటి పదాలను కోపంలో కూడా వాడకూడదు. ఇంట్లో గొడవలు పడటము, పిల్లలను కొట్టటము, ఏడుపులు పెడబొబ్బులు వినిపిస్తే ఆ ఇంట్లో విష్ణుమాయ నిలవదు. ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా మంగళకరంగా ఉండాలి. ముఖ్యంగా ఆడవారు కంటితడి పెట్టుకోకూడదు. ఎంత కష్టమొచ్చినా ఓర్పుతో ఉండాలి.
మరో ముఖ్యమైన విషయం స్త్రీల ఆరోగ్యం మరియు ఆలయ ప్రవేశం గురించి. ధనుర్మాసంలో నెలసరి వచ్చిన స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధారణ రోజుల్లో అయితే 3 లేదా 4 రోజులు దూరంగా ఉంటారు. కానీ ఈ మాసంలో నెలసరి సమయంలో పొరపాటున కూడా పూజగదిలోనికి వెళ్ళటం, దేవుడు సామానులను తాకటం, తులసి మొక్కను తాకటం లేదా ముగ్గులు వేయటం వంటివి చేయకూడదు. 5 రోజుల పాటు పూర్తిగా పూజా కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. ఆ సమయంలో శారీరకంగా, మానసికంగా విశ్రాంతి తీసుకోవాలి తప్ప దైవ కార్యాల్లో జోక్యం చేసుకోకూడదు. ఇది అశుభాన్ని కలిగిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఆ 5 రోజులు పూర్తయ్యాక తలస్నానం చేసి శుద్ధి అయిన తర్వాతే మళ్ళీ దీపారాధన మొదలుపెట్టాలి. అంతవరకు ఇంటిలోని ఇతర సభ్యులు ఆ బాధ్యత తీసుకోవాలి లేదా అసలు దీపం పెట్టకుండా వదిలివేయాలి. ఇక గుడికి వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా విష్ణు ఆలయానికి వెళ్ళేటప్పుడు స్త్రీలు పాటించాల్సిన పద్ధతుల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ రోజుల్లో ఫ్యాషన్ పేరుతో చాలామంది జుట్టు విరబూసుకుని గుడికి వెళ్తూ ఉంటారు. కానీ ధనుర్మాసంలో ఇలా చేయటం మహాపాపం. జుట్టు విరబూసుకోవటం అనేది అశుభానికి, శోకానికి సంకేతం. దేవాలయంలోనికి, అది కూడా సాక్షాత్తు వైకుంఠ సమానమైన విష్ణు ఆలయంలోనికి వెళ్ళేటప్పుడు జుట్టు ముడి వేసుకుని లేదా జడ వేసుకుని నుదుట బొట్టు పెట్టుకుని సాంప్రదాయ వస్త్రధారణతో వెళ్ళాలి. జుట్టు విరబూసుకుని వెళ్తే జ్యేష్ఠాదేవిని ఆహ్వానించినట్టే అని శాస్త్రం చెప్తుంది. దేవుడి ముందు మనకంటే మన అహంకారం తగ్గాలి, వినయం కనిపించాలి. అలాగే గుడిలో గట్టిగట్టిగా మాట్లాడడం, నవ్వటం, ఇతరుల గురించి చాడీలు చెప్పటం వంటివి చేస్తే మీరు ఆ రోజు తెల్లవారుజామున లేచి చేసిన పూజా ఫలితం మొత్తం పోతుంది. ధనుర్మాసంలోనే వచ్చే అత్యంత పవిత్రమైన రోజు ముక్కోటి ఏకాదశి. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశులు చేసిన పుణ్యం వస్తుందని ప్రతీతి. అందుకే ఈ రోజున నియమాలు మరింత కఠినంగా ఉండాలి. పొరపాటున కూడా ఏకాదశి రోజున తులసి ఆకులను తుంచకూడదు. అలాగే ఈ రోజున ఎవరినీ తిట్టకూడదు, కొట్టకూడదు, కోప్పడకూడదు కూడా. ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా దేవుని దర్శనం చేసుకోవటం చాలా ముఖ్యం. ఈ రోజున చేసే దాన ధర్మాలు విశేష ఫలితాలను ఇస్తాయి కాబట్టి శక్తి మేర అన్నదానం లేదా వస్త్రదానం చేయటం మంచిది. ఇవి మాత్రమే కాకుండా మీకు తెలియని మరికొన్ని ఆసక్తికరమైన తప్పులు కూడా ఉన్నాయి. వాటిని కూడా ఈ మాసంలో సరిదిద్దుకోవాలి. ఉదాహరణకు ధనుర్మాసంలో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చీపురును పదే పదే ఇంట్లో వాడకూడదు. సూర్యోదయానికి ముందే ఇల్లు ఊడ్చేయాలి. సూర్యుడు వచ్చిన తర్వాత ఇంటిని ఊడ్చటం దరిద్రాన్ని ఆహ్వానించినట్టే. అలాగే సాయంత్రం వేళ దీపం పెట్టిన తర్వాత తల దువ్వుకోవటము, గోళ్లు కత్తిరించుకోవటము, పెరుగు చిలకటము వంటివి చేయకూడదు. ఈ మాసంలో ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇవి తామసిక గుణాన్ని పెంచుతాయి.
మనసు ప్రశాంతంగా ఉంటేనే శక్తి నిలుస్తుంది కాబట్టి సాత్విక ఆహారమే తీసుకోవాలి. అంతేకాకుండా ఈ నెల రోజులు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, తులసి ఆకులు వేసుకుని స్నానం చేయటం వల్ల దోషాలు పోతాయని ఒక నమ్మకం. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నెలలో పొరపాటున కూడా గడప మీద కూర్చోవటము, గడపను కాలితో తన్నటము చేయకూడదు. గడప లక్ష్మీదేవి స్వరూపం. దాన్ని అగౌరవపరిస్తే ఆర్థిక కష్టాలు తప్పవు. ధనుర్మాసం అంటే కేవలం నియమాలు, భయాలు మాత్రమే కాదు, ఇది మన జీవన శైలిని మార్చుకునే సమయం. బద్ధకాన్ని వదిలి ఉదయాన్నే లేవటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. సాత్విక ఆహారం వల్ల మనసు తేలిక పడుతుంది. దైవ చింతన వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ నియమాలన్నీ మన మంచికే. ప్రాణం పోయినా చేయకూడదు అని ఎందుకు అంటారంటే అంతటి నిబద్ధత ఉంటేనే ఫలితం దక్కుతుంది కాబట్టి. ఆడవారు ఇంటికి దీపం వంటి వారు. వారు ఈ నియమాలను పాటిస్తే ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. భర్తకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. పిల్లలకు విద్యాబుద్ధులు అబ్బుతాయి. ఒక నెల రోజులు కష్టపడితే ఏడాది పాటు ఆ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. కాబట్టి అశ్రద్ధ చేయకుండా భక్తి శ్రద్ధలతో ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించండి. పొరపాటున కూడా ఉప్పు, మిరియాలు వంటి వస్తువులను దానం పేరుతో లేదా ఉప్పు పేరుతో బయట వారికి ఇవ్వకండి. మీ ఇంటి లక్ష్మిని మీరే కాపాడుకోండి. మన ప్రాచీన తెలుగు సంస్కృతిలో ప్రతి ఇంటి ముందు వేసే ముగ్గు కేవలం ఒక అలంకరణ మాత్రమే కాదు. అది అనేక అర్థాలు, పరమార్థాలు, సామాజిక, మానసిక, ఆరోగ్య మరియు ఆధ్యాత్మిక రహస్యాలను తనలో దాచుకున్న ఒక పవిత్ర సాంప్రదాయం. మనం ఈ ముగ్గుల యొక్క లోతైన కోణాలను విశ్లేషించుకున్నప్పుడు మన పూర్వీకులు అసలు ముగ్గు ఎందుకు పెట్టారు, ముగ్గుల వెనుక ఉన్న అర్థం, పరమార్థం ఏమిటి? ముఖ్యంగా కొంతమంది ముగ్గులలో పసుపు కుంకుమ వేస్తూ ఉంటారు. అలా వేయవచ్చా? అలా వేయటం వలన కలిగే లాభనష్టాలు ఏమిటి అనే విషయాలన్నిటినీ కూలంకషంగా విశ్లేషించాలి. ఈ ముగ్గు సాంప్రదాయానికి మూల కారణం ప్రధానంగా లక్ష్మీదేవిని సాదరంగా ఆహ్వానించడానికి ఇంటి ముందు వేసే ఒక మంగళకరమైన కార్యం కావటం. మన ఇల్లు శుభ్రంగా పరిశుభ్రంగా ఉంటేనే ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవి అక్కడ కొలువై ఉంటుందని పెద్దలు నమ్మేవారు. అందుకే ఆ శుభ్రతకు, ఆ మంగళకరమైన వాతావరణానికి ప్రతీకగా ఇంటి వాకిలిని ప్రకాశవంతంగా ఉండేలాగా రంగవల్లుల్ని తీర్చిదిద్దుతూ ఉంటారు. ఈ ముగ్గును తెలుగు రాష్ట్రాలలో ముగ్గు అన్న ఇతర ప్రాంతాల్లో దీనిని రంగోలి, రంగవల్లి, పూకలం, చౌకు పురాణ, మదన, అరిపన, అల్పన, కోలం వంటి విభిన్నమైనటువంటి అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ పేర్లన్నీ వేరు వేరు ప్రాంతాలలో వేరు వేరు పద్ధతుల్లో ఉన్న వాటి వెనుక ఉన్న మౌలిక ఉద్దేశం అంటే శుభాన్ని ఆహ్వానించటం, దైవశక్తిని ఆకర్షించటం ఒక్కటే కావటం విశేషం. మన సాంప్రదాయం ప్రకారం ముగ్గు వేయడానికి ఉపయోగించే పదార్థాలలోనే ఒక గొప్ప సామాజిక, ఆధ్యాత్మిక అర్థం దాగి ఉంది.
ఇంట్లో దేవుడి మందిరం దగ్గర పవిత్రమైన తులసి కోట వద్ద మరియు పసుపు రాసిన గుమ్మాలు అంటే ద్వారానికి ఉండే గడప మీద ముగ్గు వేయడానికి ఒక ప్రత్యేక నియమం ఉంది. అదేంటంటే ఈ పవిత్ర ప్రదేశాలలో బియ్యపు పిండితోనే ముగ్గు వేయటం సాంప్రదాయంగా వస్తుంది. దీని వెనుక ఉన్న గొప్ప కారణం ఏమిటి అంటే బియ్యపు పిండిలో ముగ్గు వేయటం వలన ఆ పిండిని చిన్న చిన్న చీమలు, కీటకాలు ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి. తద్వారా వాటికి ఆహారం అందించిన పుణ్యం మనకు దక్కుతుంది. దీనిని జీవకారుణ్యం భావనకు ప్రతీకగా భావిస్తూ ఉంటారు. మనుషులతో పాటు ఇతర జీవాలను ప్రేమించే సామాజిక కోణాన్ని తెలియజేస్తుంది. ఈ ఆచారం కేవలం పూజ మాత్రమే కాదు, అది నిత్యము జీవితంలోనే దానగుణాన్ని, అహింసా ధర్మాన్ని పాటించటం అవుతుంది. అయితే ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాలలోనూ వేసే ముగ్గులు మాత్రం గుల్ల ముగ్గుతోనే వేయటం అనైతికంగా వస్తుంది. దీనికి కూడా ఒక ఆరోగ్య సంబంధమైన కారణం ఉంది. ముగ్గు వేసే ఈ పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. ఈ రంగవల్లిని వేయడానికి గుల్ల ముగ్గుతోనూ బియ్యపు పిండితోనూ లేదా రెండూ కలిపిన మిశ్రమంతో కూడా వేస్తారు. చారిత్రక ఆధారాల ప్రకారం మన ప్రాచీన గ్రంథాలలో అంటే అన్ని పురాణాలలోనూ రంగవల్లి అనే ఒక గొప్ప కళ యొక్క ప్రస్తావన కనిపిస్తూ ఉంటుంది. ఇది ముగ్గు యొక్క అనాది ప్రాముఖ్యతను, చారిత్రకతను తెలియజేస్తుంది. ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ గాథ కూడా ఉంది. ఆ గాథ గురించి వివరంగా తెలుసుకుంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు గారికి లేకలేక పుట్టిన ఒకానొక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణించుతాడు. ఆ పుత్రశోకంలో కూరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడి గురించి తీవ్రంగా తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువు తన కుమారుని బ్రతికించమని కోరతాడు. గురువు కోరిక వినిన బ్రహ్మదేవుడు గురువుతో సహా రాజ్య ప్రజలందరూ కూడా వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లి తీర్చిదిద్దమని చెప్తాడు. గురువు ఈ విషయాన్ని రాజుతో చెప్పగా రాజాజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా వాకిళ్ళు ఊడ్చి వారికి వచ్చిన విధంగా భక్తి శ్రద్ధలతో ముగ్గులు వేస్తారు. ఆ గురువు మాత్రం తన ఇంటి ముందు మరణించిన తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు. బ్రహ్మదేవుడు ఆ ముగ్గును చూసి సంతోషించి ఆ బాలుని తిరిగి బ్రతికిస్తాడు. ఈ అద్భుత సంఘటన జరిగినప్పటి నుండి ప్రజలందరూ కూడా తమ ఇంటి ముందు వాకిళ్లను ఊడ్చి శుభ్రం చేసి ఉదయం సాయంత్రం వేళల్లో ముగ్గులు గీయటం అలవాటు చేసుకున్నారు. ఇది ముగ్గులు వేయటంలో ఉన్న శక్తిని, దాన్ని మంగళకరమైన ప్రభావాన్ని తెలియజేస్తుంది. ముగ్గు వేయటంలో ఉన్న ప్రతి గీత, ప్రతి చుక్క, ప్రతి ఆకారం ఒక నిర్దిష్టమైన అర్థాన్ని, ఆధ్యాత్మిక సూత్రాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు ఇంటి ముందు ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డుగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలా గీతలు గీయకపోతే దుష్టశక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, ముఖ్యంగా ఇంట్లో కొలువై ఉన్న లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే అడ్డుగీతలు అతి ముఖ్యమైనవి. ఈ అడ్డగీతల పరమార్థం ఏమిటంటే ఇంటి ముందు లేదా గడప ముందు లేదా గేటు ముందు ముగ్గులో భాగంగా గీసే ఈ రెండు అడ్డగీతలు ఒక రక్షణా వలయంలాగా పనిచేసి ఇంటిలోనికి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. అంతేకాకుండా ఇంట్లో ఉన్న ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ఇది ఇంటికి ఒక ఆధ్యాత్మిక కవచంలాగా పనిచేస్తుంది. దేవతా పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయటం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గుకు కూడా అడ్డగీతలు తప్పనిసరి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతాయని అది సూచిస్తుంది. అందుకే పండుగల సమయంలో, శుభకార్యాల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. మనం ఏ దైవ పూజ చేస్తూ ఉన్నా దైవాన్ని ఉంచే పీట మీద మధ్యలో చిన్న ముగ్గు వేసినా సరే దాని చుట్టూ నాలుగు వైపులా రెండేసి గీతలు తప్పక గీయాలి. ప్రత్యేకించి నక్షత్రం ఆకారం వచ్చేలాగా గీతలతో వేసిన ముగ్గు భూత, ప్రేత, పిశాచాలను ఆ దరిదాపుల్లానికి కూడా రానికుండా చూస్తుంది. ఇది ఒక శక్తివంతమైన రక్షణా యంత్రంగా పనిచేస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గులలో కూడా మనకు తెలియని అనేక ఆధ్యాత్మిక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, అవి అత్యంత శక్తివంతమైన యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు యంత్ర, తంత్ర, శాస్త్ర రహస్యాలతో కూడి ఉండటం వలన మనకు హాని కలిగించే చెడ్డ శక్తులను, నెగిటివ్ ఎనర్జీని దరిచేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా సరే తొక్కకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే తొక్కటం ద్వారా ఆ యంత్రశక్తికి ఆటంకం కలుగుతుంది. పవిత్ర ప్రదేశాలలో వేసే ముగ్గులకు కొన్ని ప్రత్యేక నియమాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. ఈ అష్టదళ పద్మం అష్ట ఐశ్వర్యాలకు ప్రతీక. యజ్ఞ యాగాదులలో, దైవ కార్యాలలో యజ్ఞగుండం మీద 4 గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుప్రక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. ఇది వారి జీవితం సంతోషంగా ఉండాలని ఆశీర్వదించటం. అయితే దేవతా రూపాలను ఓం, స్వస్తిక్, ఓం వంటి పవిత్ర గుర్తులను పోలిన ముగ్గులు ఎప్పుడూ కూడా వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. తద్వారా వచ్చే దోషాలను నివారించాలి. ముగ్గు వేయటంలో ఉన్న గొప్ప ఆధ్యాత్మిక ఫలితాలు కూడా పురాణాలలో వివరింపబడ్డాయి. ముగ్గు నిత్యం వేసే స్త్రీకి దేవి భాగవతము, బ్రహ్మాండ పురాణం వంటి గ్రంథాలలో గొప్ప ఫలితం చెప్పబడింది. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగలిగానే మరణిస్తుందని ఆ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అందుకే నిత్యం ముగ్గు వేయటం ఒక గొప్ప వ్రతంగా భావించాలి. అయితే ముగ్గులు వేసేటప్పుడు పాటించవలసిన మరొక ముఖ్య నియమం ఏమిటి అంటే, పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా కూడా ముగ్గులు పెట్టకూడదు. రాకపోకలకు ఆటంకం కలగకూడదు. ఎందుకంటే అలా చేయటం అనేది మంచిది కాదు. ముగ్గుల విషయంలో మనం చేస్తున్న మరొక పొరపాటు ఏమిటి అంటే, రోజు వెయ్యలేక సులభం కోసం పెయింట్ ముగ్గులు పెట్టేస్తూ ఉన్నాం. కానీ దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. అది కేవలం అలంకరణ మాత్రమే అవుతుంది. ఏ రోజుకు ఆ రోజు బియ్యపిండితో లేదా ముగ్గు పిండితో ముగ్గు పెట్టాలి. అప్పుడు అది నిజమైన ముగ్గు అవుతుంది. ఆ ముగ్గు మాత్రమే పాజిటివ్ మరియు దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షించి ఇంట్లో ప్రశాంతతను, ఆనందాన్ని పెంపొందిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా కూడా పనిచేసేవి. సమాజంలో ఒక సంకేతంగా ఉండేవి. పూర్వం రోజులలో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. వారే కాదు, అడుక్కునేవారు కూడా ముగ్గు లేని ఇళ్లకు వెళ్ళి అడుక్కునేవారు కాదు. ఎందుకంటే ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని లేదా ఆ ఇంట్లో వారు భిక్ష ఇవ్వడానికి సిద్ధంగా లేరని ఒక సంకేతం. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. అది శుభానికి ప్రతీక కాబట్టి శ్రాద్ధకర్మ పూర్తయిపోయిన వెంటనే అది మధ్యాహ్నం అయినా సరే తిరిగి ముగ్గు వేస్తారు. ఇది ముగ్గులు శుభానికి, మంగళానికి సూచిక అని తెలియజేస్తుంది. మన ఆచార సాంప్రదాయాలని అనేక అనేక అర్థాలు, పరమార్థాలతో కూడినవి. మనం ఆచరించే ఏ ఆచారము మూఢనమ్మకం కాదు. వాటి వెనుక ఉన్న సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. ముగ్గును ఎప్పుడైనా సరే తెల్లవారుజామున 5:30 నుండి 6:30 లోపు వేసేయాలి. ఈ సమయంలో వేస్తేనే బ్రహ్మ ముహూర్తంలో ఆ దైవ శక్తి, లక్ష్మీదేవి ప్రసన్నత అనేది మనకు కలుగుతుంది. ఇక ఈ చర్చలో అత్యంత ముఖ్యమైన సందేహాస్పదమైన అంశం ఏమిటంటే, ముగ్గు వేసే సమయంలో చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ అలా ముగ్గులో పసుపు కుంకుమ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చల్లకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలను మనం అత్యంత పవిత్రమైన శుభకార్యాలకు, పూజలకు వాడుతూ ఉంటాము. ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలన్నా పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలు ముగ్గు పైన వేయకూడదు. ముఖ్యంగా పసుపు కుంకుమ నేలను తాకకూడదు. వాటిని కాళ్లతో తొక్కకూడదు. ఇది శాస్త్ర విరుద్ధం. ఎవరి ఇంటి ముందు అయితే ముగ్గు వేసి పసుపు కుంకుమ అందులో చల్లుతారో ఆ ఇంట్లో వారు అనుకోకుండా హడావిడిగా వెళ్ళిపోతూ లేదా చూసుకోకుండా ఆ పవిత్రమైన పసుపు కుంకుమలను తొక్కే అవకాశం ఉంది. ఇది ఎంతమాత్రం మంచిది కాదు. పవిత్రమైన పసుపు కుంకుమలు తొక్కటం వలన అశుభం జరుగుతుంది, దోషం వస్తుంది. అందుకే ముగ్గులో పసుపు కుంకుమలు వేయకూడదు. ఎందుకంటే మనకు తెలియకుండానే దోషాన్ని మూటగట్టుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా తెలియక ముగ్గులో పసుపు కుంకుమలు వేశారనుకోండి, ఆ ముగ్గును ఎవ్వరూ తొక్కకుండా, ప్రత్యేకించి మనం కూడా తొక్కకుండా ఆ దోషం రాకుండా చూసుకోవాలి. అలాగే మరికొంతమంది ముగ్గుపై పుష్పాలు వేస్తూ ఉంటారు. కానీ అలా కూడా చేయకూడదు. ఎందుకంటే అవి కూడా నేలపై ఉండి తొక్కబడవచ్చు. పుష్పాలను ఒక గొబ్బెమ్మలో మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మను ముగ్గుపై పెట్టాలి. అంతేగాని ముగ్గుపై పుష్పాలను, పుష్పరేకులను చల్లకూడదు. పండుగల సమయంలో లేదా సంక్రాంతి సమయంలో వేసే ముగ్గులో రంగులు వేసుకోవచ్చు, కానీ పసుపు కుంకుమలు చల్లకూడదు. పసుపు కుంకుమలను కాళ్లతో తొక్కకూడదు కాబట్టి వాటిని ముగ్గులలో ఉపయోగించకూడదు. పసుపు కుంకుమలను పూజలలో కూడా వాడతాము. వాటి పవిత్రతను కాపాడాలి. ముగ్గులలో పసుపు కుంకుమలు వేస్తే ఎటువంటి ఇబ్బందులు వస్తాయో తెలుసుకున్నారు కదా. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముగ్గులో పసుపు కుంకుమలు వేయకండి. సంక్రాంతి సమయంలో గొబ్బెమ్మల్లో పూలు పెట్టి ముగ్గుల్లో పెట్టండి. అంతేగాని ముగ్గులపై పసుపు కుంకుమలు పూలు చల్లకండి. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మర్చిపోకండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.